వస్తే మరదలా,
ఆ వదినా,
ఏం చేస్తున్నావే?
ఏం చేయడం ఉంది, కొంచెం బద్ధకంగా ఉంది, అందుకని పడుకున్నాను.
రాత్రి పెళ్ళికెళ్ళి వచ్చావు కదా, అందుకేమోనే.
అవును వదినా.
బాగా జరిగిందా పెళ్ళి?
ఆ, చాలా బాగా జరిగింది వదినా.
నాకు ఓపికలాగా రాలేదే పాపం. పిన్ని గారు మీరు రండి అన్నారు కానీ వాళ్ళు.
ఉమ్. ఉహుం.
ఇంకేంటి విశేషాలు, పెళ్లి విశేషాలు?
ఏమున్నాయి వదినా, పెళ్ళిలో ఏమో అత్తగారును భర్తను కన్నీరు రాకుండా చూసుకుంటాము అని చెప్పి మాట ఇచ్చారట.
మాటిచ్చారా? అవునే పాపం, వాళ్ళు నాకులాగే వేరు వేదాలు అయ్యి ఉంటారే.
అంటే ఏంటి వదినా?
నేను మా కోడలకి మాకు నలుగురు పిల్లలమ్మ అంటే ఐదుగురు పిల్లలమ్మ, మీ కోడ మీ పిల్లలతో సహాను అని చెప్పి అలాగే మాట ఇచ్చాను.
ఉమ్.
మరి అలాగే అడగకుండా చూస్తున్నాను. నాకు ఎంత రాయి నెత్తిమే పెడుతోంది ఇప్పుడు నాకు.
ఉహుం.
అది మాట ఇవ్వడం అంటే వాడి నుంచి వాడి పిల్లలా చూసుకుంటారు మాట. వాడి కర్మ కాలిపోయింది అలా అయితేను.
ఆహా, ఏమో ఉల్లిపాయలు కోస్తూ ఏడుస్తుంది ఏంటి వదినా?
ఏమిటి
ఆ, ఉల్లిపాయలు కోస్తూ ఏడుస్తోంది అమ్మాయి.
ఉల్లిపాయలు కోస్తే ఎడుతుందా? అప్పుడే కొత్త పెళ్లి కూతురు చేత పని చేయించేసినట్టే.
ఉమ్. ఎందుకు ఏడుస్తుందంటే వాళ్ళు బాధ పెడుతున్నారంటావా?
వాళ్ళు బాధ పెట్టడం కాదు నీ మొహం.
ఉమ్.
అది ఉల్లిపాయకు వస్తుంటే ఘాటు వస్తుంది కదమ్మా.
అవునా?
ఆ ఘాటు కన్నీళ్ళు వస్తాయేమో.
నేను అలా అనుకున్నాను వదినా.
ఏమనుకున్నావు?
అదే వాళ్ళు బాధ పెడుతున్నారు ఏడుస్తోందని అనుకున్నాను.
తప్పు మాట ఇచ్చారు కదా, వాళ్ళు ఏం బాధ పెట్టరు.
అవును కదా.
వస్తే మరదలా, వస్తే ఉన్నావా ఇంట్లోను? నిన్నే.
ఆ, ఏంటి వదినా, ఏంటి వదినా అలా అరుస్తున్నావు ఎందుకు?
ఏమిటది అసలు ఉచిత బస్సు అని నువ్వు రోజు వెళ్ళిపోతున్నావుట?
నేను ఎక్కడికి వెళ్ళిపోయాను?
నవ్వుతున్నారు అందరూ వీధిలో వాళ్ళందరూ. మా తమ్ముడు పరువు తీసేసేలాగా ఉన్నావు అసలు.
నేను ఎక్కడికి వెళ్ళానండి?
ఏమిటో పిన్నీసులోను సూది మర్చిపోయానని ఎక్కేసావుట కదా భీమవరం బస్సు.
అవును, ఫ్రీ బస్ కదా.
ఫ్రీ బస్ అయితే సూది కూడా ఎక్కుతారా? అక్కడ ఏమిటి మరి ఆధార్ కార్డు గురించి ఏదో పెట్టేవిట పెంట.
మరి నువ్వేం చెప్పావు నాకు? ఆధార్ కార్డ్ చూపిస్తే తీసుకెళ్తారని చెప్పావా? మరి టికెట్ కొడుతున్నాడు అతను.
అదేమిటి ఆధార్ కార్డు చూపిస్తామా టికెట్ కొట్టిస్తారు?
ఏమో నాకు అలా మీరు చెప్పలేదు.
అది కూడా చెప్పాలా? ఇంత తెంగరాళ్ళు అందరూ నాకు దొరికారేటర్రా. అక్కడ చూస్తే అది తెంగరది. ఏదో 4 రోజులు సుఖపడదామని ఇక్కడికి వస్తే నువ్వు అంతకని తెంగరదానా తయారయ్యో.
నాకు అన్నీ పోసుకొచ్చినట్టు చెప్పాలి, చెప్పకపోతే ఎలాగా?
ఏమిటి పోసుకొచ్చాడు చెప్పాలి? టిక్కెట్ కొడతాడు, టిక్కెట్ కొట్టాక టిక్కెట్ ఇస్తాడు, మధ్యలో దెబ్బలాడండి, ఇవన్నీ చెప్పాలా?
చెప్పాలి వదినా.
అసలు సూది గురించి ఎవరైనా వెళ్తారా వస్తే?
నేను వెళ్తాను వదినా.
అందుకే అక్కడ అందరూ చచ్చిపోతున్నారట, బస్సులోంచి పడి కింద టైర్లు కింద పడిపోతున్నారట.
ఫ్రీ బస్ అయినప్పుడు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తారు, తప్పే ఉంది.
అయ్యి అగేసుకుంటే వెళ్ళిపోవడమేనా ఫ్రీ బస్సు అంటారు?
ఫోన్లే వదిన, ఇంక వెళ్ళలే, తిట్టకు.
బుద్ధి తక్కువే పెట్టారేమో అసలు బాబు గారు. అందరికీ ఏదో ఉంటాయి, స్కూల్ పిల్లలు, బస్సుకి వెళ్ళి వాళ్ళు, కూలి వాళ్ళు, వీళ్ళందరికీ ఉంటాయి. చక్కగానే పెడితే నీగా ఖాళీగా కూర్చుని వెళ్ళిపోయేవాళ్ళు కాదు, వీధి వీధి అందరూ కలిపి వెళ్ళిపోతున్నారు. ఎందుకు?
వెళ్ళలే ఇంకా.
నోరు ముసుకింట్లో కూర్చో, లేకపోతే వాడితే చెప్తాను అంతే నీ పని.
అలాగే.
మళ్ళీ నేను వచ్చి ఏదో పోట్లాడెట్టాను అనుకుంటారు.
ఒరే, ఇంకేంట్రా విశేషాలు తమ్ముడు? ఏంటమ్మా, డ్యూటీ టైం అయిపోయిందా? కాదురా, దాన్ని ఒకసారి వైజాగ్ పంపేద్దాం. ఏ వైజాగ్ పంపిస్తే అది ఆ పని కూడా చేసుకొచ్చేస్తుంది. మనం అనుకున్నాం కదా, ఆ పనిను వాళ్ళ అమ్మగారింటికి పంపినట్టు ఉంటుంది, రెండు పనులు అయినట్టు ఉంటుంది, పంపించేద్దాం. ఏ సరే, అలా అయితే దాన్ని చెబుతాను నేను ఇప్పుడు. వస్తే మరదలా.
ఆ వదినా.
ఏమైపోయావే రాత్రి?
ఏం లేదు.
నేను మా తమ్ముడితో ఏదో విషయం మాట్లాడి పెద్దాడి ఇంటికి వెళ్ళాను, పక్కనే కదా పెద్దాడిల్లు. వెళ్ళానట, మరి తెల్లవారులో రాత్రి అసలు ఎక్కడా కనిపించలేదు నాకు, పొద్దున్నుంచి కనిపించలేదు, ఒంటి గంట అవుతోంది, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏమిటా ముస్తాబేంటి, లోకమేంటి, ఎక్కడికి వెళ్ళొచ్చావు?
ఏం లేదు వదినా, వైజాగ్ వెళ్ళొచ్చాను.
వైజాగ్ వెళ్ళావా?
ఆ,
వైజాగ్ ఎందుకే?
అదే మీరు నిన్న మీ తమ్ముడితో చెప్తున్నారు కదా.
ఏమని?
మీ ఆవిడని వైజాగ్ పంపాలి పనుందని, అందుకని వెళ్ళొచ్చేసాను.
ఓ, ఏం పని చేసొచ్చావు?
వైజాగ్ వెళ్ళొచ్చేసాను అంతే.
వైజాగ్ వెళ్ళరాడు ఏంటే తింగరపాతాకి అక్కడికి వైజాగ్ వెళ్ళి ఏం చేసి వచ్చావు?
మీరు నిన్న చెప్పింది అదే కదా వదినా.
అయ్యా బాబోయ్, తింగర సంత అంతా దేవుడు నాకే అంటుకెట్టాడు అమ్మోయ్.
ఎందుకలా అంటున్నారు?
పని ఏమీ చెప్పకుండా ఏం చేసి వచ్చావు? కుక్క సంతకి వెళ్ళి వచ్చినట్టు, పొల్లయి వ్యాపారం వెళ్ళి వచ్చినట్టును.
నన్ను ఎప్పుడూ అలాగే తిడతారు వదినా.
గొప్ప సంతేనమ్మా అందరూ నా.